అది కనపడితేనే ఇంకో 10 మంది అడ్రస్ కనుక్కొని వస్తారని నేను.
ఆంధ్రప్రదేశ్ దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత.
లేఖర్ల ఐక్యత, అనంతపురం దస్తావేజు లేఖర్ల ఐక్యత, అనంతపురం దస్తావేజు లేఖర్ల ఐక్యత. ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని.
నా పేరు దాసరి సుధాకర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్లో 2.0 సిస్టమ్ని ప్రవేశపెట్టిన తర్వాత అటు వినియోగదారులకు ఇటు మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని ఒక రిప్రజెంటేషన్ కూడా ప్రభుత్వ అధికారులకు, పాలనాధికారులకు కూడా ఇచ్చి ఉన్నాము. అయినప్పటికీ కూడా వారి నుంచి ఎలాంటి స్పందన లేనందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా ఈ సమస్యలపైన వారు పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నారు. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం తరపున వారికి అందుబాటులో ఉండేట్లుగాను, తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్ కార్యక్రమాన్ని సెప్టెంబర్ నెల 19వ తారీఖు, 20వ తారీఖు, 2025 తారీఖున మేము ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో భాగంగా అనంతపురం సిటీలో కూడా మన మిత్రబృందమైనటువంటి దస్తావేజు లేఖర్లు అందరూ కలిసి ఏకదాటిపైకి వచ్చి పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ముఖ్యంగా ప్రధానంగా సమస్యలు ఏమున్నాయి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వినియోగదారులు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అనేది మా యొక్క ఉద్యమానికి ప్రధాన కారణం. కానీ మేము ఎలాంటి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు మాత్రం మేము ఎలాంటి అవకాశము ఇవ్వట్లేదు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 2.0 సిస్టంలో ఉన్నటువంటి లొసుగులను మాత్రమే మేము వేలెత్తి చూపిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా ఎనీవేర్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఒక అంశం ఉంది. ఈ 2.0 సిస్టమ్ ప్రవేశపెట్టిన అప్పుడు ఒక గంటలోనే అటుపక్క ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ గారు యాక్సెప్ట్ చేయడమా, రిజెక్ట్ చేయడమా అన్న దానిపైన ఆధారపడి ఉండేది. వినియోగదారులు రిజిస్ట్రేషన్లు చేసుకునేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత ఆ ఒక గంటని వ్యవధిని 48 గంటల వ్యవధిగా చేసినందువల్ల వినియోగదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం పైన కూడా ప్రభుత్వ అధికారులకు, పాలనాధికారులకు కూడా తెలియజేసి ఉన్నాము. మరి ఒక విషయం ఏమంటే, ఈ యొక్క పెన్ డౌన్ కి ముఖ్య కారణమైనటువంటి ఓటీపీల విధానం. ఓటీపీలు ఒక్కొక్కసారి సర్వర్లు పనిచేయనందు పరిస్థితుల్లో ఒకటికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఓటీపీలు అడుగుతున్నందువల్ల వినియోగదారులు మా పైన లేనిపోని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇన్నిసార్లు ఎందుకు మీరు ఇలా అడుగుతున్నారు ఓటీపీలు? అసలు క్రైమ్ సంబంధించి cyber crime controller police department వారు ఓటీపీలు ఎక్కడా షేర్ చేయొద్దండి అని వారు చెప్తుంటే మీరు ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నారు? ప్రభుత్వ విధానాల్లో భాగంగా మీరేదో అడుగుతున్నారు కానీ ప్రభుత్వ అధికారులు ఇంతవరకు ఓటీపీలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో అవసరమవుతాయి, వారికి తెలియజేయండి ఓటీపీలు అని మాత్రం ఇంతవరకు తెలియజేయలేదు. ఇది కూడా ప్రధానమైనటువంటి సమస్య. తర్వాత ఈ ప్రైవేట్ అటెండెన్స్ కి సంబంధించి ఈ 2.0 సిస్టంలో చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఈ ప్రైవేట్ అటెండెన్స్ అనేది ఎక్కడ ఏ సందర్భంలో వస్తుందంటే, బెడ్ రిడెన్గా ఉన్నటువంటి వినియోగదారుడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి హాజరు కాలేని సమయంలో సమస్య పక్షంలో ఆ యొక్క సబ్ రిజిస్ట్రార్ గారే ప్రైవేట్ అటెండెన్స్ డాక్టర్ గారి సర్టిఫికేట్ ఆధారంగా చేసుకుని సబ్ రిజిస్ట్రార్ గారే వారి ఇంటికి వెళ్ళి దస్తావేజు రిజిస్ట్రేషన్ చేసేవారు. అది ఏ దస్తావేజ్ అయినా కావచ్చు, ప్రైవేట్ అటెండెన్స్ వీలునామా అనే కాదు, ఏ దస్తావేజుకైనా ప్రైవేట్ అటెండెన్స్ సిస్టమ్ అనేది ఉంది. కానీ ఈ 2.0 సిస్టమ్ ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చాలా ప్రైవేట్ అటెండెన్స్లు రిజిస్ట్రేషన్లు కాకుండా ఉన్నాయి. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం కూడా పూర్తి స్థాయిలో రాకుండా ఉంది. ఈ యొక్క వచ్చేటువంటి స్టాంపు ఫీజు, యూజర్ ఛార్జీలు కాకుండా ఈ యొక్క ప్రైవేట్ అటెండెన్స్ చేయడం వల్ల ప్రభుత్వానికి అదనంగా 1000 రూపాయల లాభం కూడా ఉంటుంది, ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని కూడా కోల్పోయి 2.0 సిస్టంలో ల్యాప్టాప్లు సిస్టమ్స్ అంటూ తెచ్చి ల్యాప్టాప్ల్లో సాఫ్ట్వేర్లు ఎంటర్ చేసుకొని ప్రైవేట్ అటెండెన్స్కి ఆ ఇంటికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయడానికి 296 సబ్ రిజిస్ట్రార్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ ఏ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి ల్యాప్టాప్లు అది మంజూరు చేయనందువల్ల ప్రభుత్వం ఆదాయం కోల్పోతుందన్న విషయం కూడా ప్రభుత్వం ఈ సందర్భంగా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతేగాని ప్రభుత్వ పరంగా కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ మా యొక్క పెన్ డౌన్ కార్యక్రమం మేము చేయట్లేదు. అట్లని చెప్పి 2.0 సిస్టమ్ని పూర్తిగా రద్దు చేయమని మేము అడగడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పెన్ డౌన్ కార్యక్రమంలో భాగంగా మా అనంతపురం జిల్లాలోను, సత్యసాయి జిల్లాలోను, తర్వాత అనంతపురం సిటీలోను మా మిత్రులందరూ కలిసి ఈ యొక్క పెన్ డౌన్ కార్యక్రమాన్ని శాంతియుతంగా మేము నిర్వర్తించుకుంటున్నాము.